Hi, hello, welcome to our channel. This is Rajitha. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారందరికీ thank you అండి, thank you so much. కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోలో మీకు చెప్పాను కదా నేను బ్యాంకాక్ టూర్కి వెళ్ళానని. ఇది డే టూ వీడియో అండి. మాకైతే ఎక్కడికి వెళ్ళానా కానీ మన హోటల్ దగ్గరికి వెహికల్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. హోటల్ బ్యాక్ సైడ్ చూడండి, వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదండి, వాటితో మంచి డెకరేషన్ చేశారు. అలా మేము రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళామంటే బ్యాంకాక్లో వెరీ ఫేమస్ Pattaya లో మన జేమ్స్ గ్యాలరీ అని పెద్ద షోరూమ్ ఉందండి. మొత్తం అక్కడే తయారవుతుంది మొత్తం అది. అక్కడ చాలా వెరైటీస్, చాలా మంచి మంచి కలెక్షన్స్ తక్కువ రేట్లో మనకు దొరుకుతాయి. ఎవరైనా కొత్తగా బ్యాంకాక్ వెళ్ళిన వాళ్ళు ఉంటే ఈ జెమ్స్ గ్యాలరీ షోరూమ్కి అయితే విజిట్ చేయండి. మ్యానుఫ్యాక్చర్ ఇక్కడే ఉంటుంది, ప్లస్ సేల్స్ కూడా బయట మార్కెట్ వాల్యూ కన్నా మనకు చాలా తక్కువగా దొరుకుతుందండి. చూడండి, చాలా వెరైటీ వెరైటీ యూనిక్ డిజైన్స్ మనకు మంచి రేట్లలో ఇక్కడైతే దొరుకుతాయి. మనకు ఇక్కడ ఏంటంటే అవి ఎలా తయారవుతాయి ఏంటి అనేది మనకు ఆ గనులు ఉంటాయి కదండి, అది మొత్తం మనకు చూపిస్తూ ఉన్నారు. ఆ బయట చూడండి, ఒక్కొక్క మంచి మంచి నెక్లెస్లు, మంచి మంచి డిజైన్స్ పెట్టారు. ఇది ఫుల్ సర్టిఫికెట్ అండి, సర్టిఫికెట్ కూడా ముందు పెట్టారు చూడండి. అన్ని ప్రూఫ్స్ చాలా మంచిగా ఉంది కదా. అక్కడ వాళ్ళ డ్రెస్సింగ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించిందండి, బాగుంది. ఇది బయట సైడు మనకు సీఎం వాళ్ళు ఎలా ఉంటారో అక్కడ రాజులు అనమాట. అంత ఇండిపెండెంట్ ఇదిగా ఉంటుంది. చూడండి, ఇది స్టార్టింగ్ ఎంట్రీ అనమాట. చిన్న ట్రైన్ లాగా ఉంటుంది కదా, ఆ ట్రైన్లో ఒక ట్వంటీ మెంబర్స్ దాకా కూర్చోవాలన్నమాట. చుట్టూ మనకు ఆ ఫ్యాక్టరీ లోపల అనేది మనకు ఆ ట్రైన్ స్లో స్లోగా వెళ్తుంటే ప్రతి ఒక్కటి మనకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలా వెళ్తున్నాం చూడండి. లోపలికి వెళ్ళగానే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. మేము అలా వెళ్తున్నప్పుడు కొంచెం భయంగా అనిపించింది, కానీ కొంచెం ముందుకు వెళ్ళాక ప్రతి చోట వాళ్ళు పడే కష్టము, అది ఎలా దొరుకుతుంది ఏంటిది, దాన్ని ఎలా గన్ను నుండి తీస్తారు, దాన్ని మొత్తం ఎలా శుభ్రం చేసి ఆ డిజైన్ రానికి ఎంత కష్టపడతారు అనేది ప్రతిదీ మనకు చాలా వివరంగా అందులో మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. చూడండి, ఈచ్ వన్ బిట్ నేనైతే చిన్న వీడియో క్లిప్స్ లాగా తీసి మీకైతే చూపిస్తున్నాను. ఆ లోపలికి వెళ్తే చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి. నిజంగా వాళ్ళ కష్టానికైతే హ్యాట్సప్ అనుకోవాలి, చాలా బాగుంది. అంటే మనకు కార్మికులు ఉంటారు కదా, ఆ గనుల్లో ఎలా అయితే వాటిని తీస్తారో అవన్నీ మనకు కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు చూడండి, చాలా బాగుంది.
ప్రతి ఒక్కటి మనకు వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. పిక్చర్స్ అలా మనకు చూపిస్తూనే ప్రతిదీ మనకు అనౌన్స్మెంట్ టైపు మనకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉంటారు. చూడండి, చాలా బాగుంది కదా. ప్రతి డిజైన్ని ఇలా మనకు ఒక బోర్డ్ టైప్ దాని మీద స్క్రీన్ మీద అవి పడుతూ ఉంటాయండి. చూడండి ఎంత మెరిసిపోతున్నాయి కదా. డైమండ్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండవండి. ప్రతి సామాన్యుని కల కదా డైమండ్ పెట్టుకోవాలి, తీసుకోవాలనేది. కానీ అది కొంతమందికే సాధ్యమవుతుంది కదా. అలాంటిది ఇంకా మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకుంటే మనకు కొంచెం తక్కువ రేట్లో అనేది దొరుకుతుంది. ఒరిజినల్ అనేది ఉంటుందన్నమాట. ప్యూరిటీ చాలా బాగుంటుంది. చూడండి, అవి ఎలా కలెక్ట్ చేసి వాటిని ఎలా శుభ్రపరిచి ఒక కావాల్సిన డిజైన్ రావాలి అంటే ఏ విధంగా చేస్తారో చూడండి. మొత్తం ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళ శ్రమ అనేది మనకు కనిపిస్తుంది కదా. చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఏదైనా వస్తువు కొనేటప్పుడు దాన్ని రూపం చూసి మనము రేటు బేరం అనేది ఆడుతుంటాం కదా. కానీ వాళ్ళు పడే కష్టము, అది తయారవడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎలా కష్టపడాలి, ఏంటిది అనేది మనకు ప్రతి ఒక్కటి వివరంగా చూపిస్తుంటే అసలు షాక్ అయ్యాం కదా. షాప్కి వెళ్ళి ఏదైనా ఐటెం సెలెక్ట్ చేసుకుంటే డిజైన్ నచ్చగానే తీసేసుకుంటాము. కానీ దాని వెనక ఉన్న శ్రమ, అది తయారవడానికి ఎంతమంది ఎలా కష్టపడ్డారు అనేది మనకు తెలియదు. కానీ అది చూడగానే మనకు చాలా బాగా నచ్చుతాయి కదండి. చూడండి, ప్రతి ఒక్కటి మంచి మంచి జెమ్స్ ఉన్నాయి కదండి. స్టోన్స్ రకరకాలవి, సిల్వర్ కూడా ఉన్నాయి అక్కడ, డైమండ్స్ కూడా ఉన్నాయి చూడండి. అక్కడ అన్ని కలర్ కలర్ఫుల్వి అవి ఉన్నాయి కదండి. అవన్నీ అక్కడ కలెక్ట్ చేసినవి మనకు ఒక దగ్గర పెట్టారు చూడండి. ప్రతిదీ వాళ్ళు ఆ గనుల నుండి ఎలా తీస్తారు, ఏంటిది, అది తీయడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎంత కష్టపడుతున్నారో మనకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. బాగుంది కదండి. కలర్ఫుల్గా వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి చూడండి. ఎవరన్నా ఏ బ్యాంకాక్ వెళ్ళినప్పుడు ఇది Pattaya లో ఉందండి. మీరైతే తప్పకుండా విజిట్ చేయాల్సిన ఒక మంచి ప్లేస్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది, బాగుంది కూడా. మీరు కూడా ఈసారి ఎవరన్నా వెళ్తే విజిట్ చేయండి, బాగుంది. మీకు నచ్చిన ఐటెం అనేది తక్కువ రేట్లో పర్చేస్ చేయొచ్చు. ముత్యాలు కూడా ఉన్నాయండి. మనకు పర్ల్స్ అనేవి ఒరిజినల్ అనమాట. అక్కడ దొరికే పర్ల్స్ అనేది చాలా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనమాట అది. అలా అంటే మనం అక్కడ తీసుకున్న ఏ ఐటెం కన్నా వ్యాట్ ఉంటుంది కదండి, దాన్ని బిల్లు మనం తీసుకొని వచ్చి ఎయిర్పోర్ట్లో అనేది సబ్మిట్ చేస్తే మనకనేది అమౌంట్ అనేది ఇస్తారు వాళ్ళు. వ్యాట్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఆ బిల్ ఖచ్చితంగా మనకు థాయిలాండ్ ఎయిర్పోర్ట్కి రాగానే అక్కడ మనం సబ్మిట్ చేస్తే మనకు ఎంత అమౌంట్ అయితే పడుతుందో అంత అమౌంట్ అయితే ఇచ్చేస్తారు వాళ్ళు. కాబట్టి అమౌంట్ ఉన్న వాళ్ళు అక్కడ నుండి ఏదన్నా ఒకటి తీసుకురావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అదైతే తీసుకోండి, బాగుంటుంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. లోపల కలర్ఫుల్ లైట్లతో అలా డెకరేట్ చేసి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. ఎవరికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా మంచిగా వాళ్ళు చేశారు. అక్కడ రాజులు చూడండి, వాళ్ళు పెట్టుకునే ఆభరణాలు కూడా ఉన్నాయి ఆడ. అక్కడ డిజైన్స్ మనకు చూపిస్తున్నారు చూడండి. వాళ్ళ దేశానికి సంబంధించిన సింబల్స్ అవన్నీ మనకు చూపిస్తున్నారు చూడండి ఒకసారి. హారం చూడడానికి చాలా బాగుంది కదా. ఇట్లా మంచి మంచి రంగు రంగుల హారాలు, నెక్లెస్లు అండ్ ఇయర్ రింగ్స్ ఇవి చాలా బాగున్నాయండి. ఎవరైనా Pattaya వెళ్తే కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయండి. The most memorable place ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు బయట కూడా దొరుకుతాయి కానీ అవి అంత ఒరిజినల్ కావండి. తయారు చేసే దగ్గరికి వెళ్తే మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ రేటు కూడా రీజనబుల్లే ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అండ్ హాల్ మార్క్ కూడా ఉంటుంది కాబట్టి మనం ధైర్యంగా అవి తీసుకోవచ్చు. చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ చూపిస్తున్నారు చూడండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేను అలా ప్రతిదీ చిన్న చిన్న క్లిప్స్ లాగా మీకు చూపించడానికని తీసి పెట్టానండి. కొనకపోయినా కానీ ఎవరన్నా వెళ్తే అక్కడ విజిట్ చేయండి, చాలా బాగుంది.
ఇది జెమ్స్ గ్యాలరీ అండి. ఇది అన్ని రకాల స్టోన్స్ సంబంధించిన సిల్వరు, డైమండ్స్, పర్ల్స్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇది ఎంట్రన్స్. అక్కడ మొత్తం చూసాక బయట షాప్ అండి. అక్కడ తయారయ్యే ప్రతిదీ ఇక్కడ మనకు ఎగ్జిబిషన్గా పెట్టారన్నమాట. అంటే షాపింగ్ మాల్స్లో పెట్టారు. మనం వెళ్ళి అక్కడ కావాల్సిన ఐటమ్ చూసుకొని ఆ రేట్లు అక్కడ మనకు డిఫరెన్స్ ఉంటాయి కదండి, కరెన్సీ బాతులు, దానిలో ఎంత అమౌంట్ అవుతుంది ఏంటి అనేది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అంటే మనకు అమౌంట్ కరెన్సీ చేంజ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఇండియన్ అమౌంట్ కూడా తీసుకుంటున్నారండి. కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేయవచ్చు. కొంచెం వీడియో తీసాక లోపల వీడియో తీయొద్దంటే నేను కొన్ని క్లిప్స్ అయితే పెట్టలేదు మీకు. చూడండి, దగదగ మెరిసిపోతున్నాయి కదా మోడల్స్. ఇలా ప్రతి చోట అనేది మనకు ఎలా అంటే ఒక వస్తువు, ఆ రాయి అనేది ఒక గని నుండి తీసాక దాన్ని ఎలా అంటే వన్ బై వన్ దాన్ని మోల్డ్ చేసుకుంటే ఎలా ఆ ఐటెం తయారయ్యే వరకు ఎంత కష్టం అనేది ఉంటుందో ప్రతి ఒక్కటి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అక్కడ లేడీస్ కూడా జెంట్స్ కన్నా ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారండి. నేనైతే వెళ్ళిన ప్రతి చోట నేను ఉమెన్స్ని ఎక్కువ చూశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. నేను ప్రతి చోట చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసాను చూడండి. చాలా చోట్ల అయితే లేడీసే ఉన్నారు. ప్రతి ఐటెం దగ్గర మనం ఏమైనా డౌట్ వచ్చి అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మనం ఎంత ఇండియన్స్ వెళ్ళి ఇంత ఇదిగా చూస్తున్నా వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారే కానీ మన సైడ్ కూడా అసలు చూడట్లేదు. ఏమైనా డౌట్ వచ్చి అడిగితే చెప్తున్నారు. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టింగ్ ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలా బాగుంది కదా. ఈసారి నేను వెళ్ళినప్పుడు ఇంకా క్లారిటీగా మంచి మంచి వీడియోస్ అయితే తీసి మీకు పెడతాను, చూడండి. నేను ఫస్ట్ టైము ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళాం కాబట్టి చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా కూడా అనిపించింది నాకైతే. ఇట్లా one by one one by one ప్రతిదీ చూసుకుంటూ వెళ్ళి మేమైతే లోపల పర్చేస్ చేసాము.
నేనైతే పర్ల్స్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ట్వంటీ సెవెన్ హండ్రెడ్ పడింది నాకు అమౌంట్ మన ఇండియన్ కరెన్సీలో. అక్కడ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ బాతులు. ఇలా ప్రతిదీ సర్టిఫికెట్స్ ఉన్నాయండి, మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ ఉన్నాయి కదండి అన్ని రకాల రంగురాళ్ళు ఉన్నాయి కదా, అవి ఎవరి నక్షత్రం బట్టి ఎవరు ఏ నెలలో పుట్టారని ఆ నెలల వాళ్ళు పెట్టుకోవాల్సిన రంగురాళ్ళు అయితే అక్కడ పెట్టారు. వాటిని చూసి మనం మనకు ఏ నెలలో పుట్టామనేది దానికి సంబంధించింది అయితే మనము పెట్టుకోవచ్చు. మొత్తానికైతే మేము జెమ్స్ గ్యాలరీ షోరూమ్ మొత్తం విజిట్ చేసి మేమైతే తిరిగి రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. చాలా బాగా అనిపించింది. ఇది డే టూ వీడియో. అలానే మనకు మేము ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ అయితే ఉన్నాము. అలా ఎవ్రీడే నేను షూట్ చేసిన ఒక్కొక్క వీడియోని మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా అందరూ నా వీడియోస్ని చూడండి ప్లీజ్ అండి. షేర్ అండి, సబ్స్క్రైబ్ అండి, ఫాలో చేయండి. ఇది లోపల సైడ్ ఉందండి, ఇది మొత్తము షాపింగ్ మాల్ లోపల. ఇక్కడ ప్రతిదీ నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది, చాలా బాగుంది. ఎంత నీట్గా ఉందంటే చాలా బాగా అనిపించింది. ప్రతి ఐటము మంచి యూనిక్గా మంచి మంచి కలర్స్తో చాలా బాగా చేశారు. చాలా బాగా అనిపించింది. చూడండి, చూడడానికి కూడా చాలా మంచిగా ఉంది కదా. అక్కడ బ్యాగులు కూడా వెరైటీ వెరైటీ బ్యాగులు. ఇవన్నీ సబ్బులండి. వీటిని చూసి అయితే ఇంకా నేను షాక్ అయ్యాను. థాయిలాండ్లో స్పెషల్ అంట అవి. ప్రతిదీ అక్కడ అదే ఆరెంజ్ సబ్బు, అదేం గ్రేప్స్, అదే మొక్కజొన్నలు, యాపిల్స్, బత్తాయి, ఇట్లా బొప్పాయి, మొత్తము వెరైటీ వెరైటీ ఫ్లవర్స్తో సోపులు అనేది తయారు చేశారు. చాలా బాగున్నాయి. ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే ఇక్కడ కొంచెం రేట్ అనేది మనకు ఎక్కువగానే అనిపించిందండి. నచ్చితే తీసుకోండి, చాలా బాగున్నాయి. మంచి మంచి వాచెస్ ఉన్నాయి అక్కడ, చాలా బాగున్నాయి. Thank you అండి, thank you so much. Watch.